లైట్ లేదా?
అట్లా వస్తే మీరు కూడా
బాగుంది బాగుంది.
కంట్రోల్ తప్పుతారు, కంట్రోల్ తప్పుతారు. ఏ చిన్న ప్రాబ్లం అయినా ఇబ్బందులు వస్తుంది. దయచేసి కూర్చోండి, లైన్గా తీసుకొని బయట వెళ్ళద్దు.
మెయింటైన్ చేయండి, ప్రతి ఒక్కరికి అందుతుంది, ఇబ్బంది పడద్దండి. ప్లేస్లో వాళ్ళు దీన్ని ఆరగించి మీరు ప్రతి ఒక్కరూ ఇంకా పది మందికి చెప్పాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. లేదు సార్, చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈడ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు, ఫోటోలు తీసుకుని అయిపోతానే మీకు అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది. పైకి లేచిన కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది. దయచేసి వాళ్ళ ప్లేస్లో వాళ్ళే కూర్చోండి, ఎవరు కూడా పైకి లేయద్దండి. దయచేసి వాళ్ళ ప్లేస్లో వాళ్ళే కూర్చోండి.
గతంలో ప్రభుత్వం అప్పుడు మన్మోహన్ సింగ్ గారు మనకి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు బ్యాంకు రుణాలు చెల్లించలేని వ్యక్తులకి రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అనేక పరిశోధనలు చేసి చేయించారు. మళ్ళీ ఇప్పుడు ఈ వలస పక్షుల వల్ల తీర ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతంలో అనేటువంటి.
ఈరోజు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు చికెన్ ఎగ్ మేళా ఎందుకు చేస్తున్నామంటే, చాలా అపోహలు రీసెంట్గా లాస్ట్ టూ త్రీ వీక్స్గా బర్డ్ ఫ్లూ అనే మాట ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్ట్రిక్ట్లో వచ్చింది వచ్చ- వచ్చ- వచ్చాయి.
వద్దు వద్దు, వద్దు, బాగుంది.
సో దానివల్ల చాలా మందికి ప్యానిక్ అనేది క్రియేట్ అయ్యింది. ఇది బర్డ్స్ మేము తింటే మాకు కూడా ఈ వ్యాధి వస్తుంది, ఎగ్స్ తింటే మాకు కూడా ఈ వ్యాధి వస్తుంది అని చాలా చాలా మంది ప్యానిక్ అయ్యి ఎగ్స్ చికెన్ తినడము మానేశారు. కానీ మేము ఈరోజు ఈ ఆ, ఆ, మేళా ఎందుకు పెడుతున్నామంటే మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇచ్చి ఈ ఎగ్స్ చికెన్ తింటే మీకు ఏమీ కాదు అని తెలియజేయడానికి ఈ మేళాలు పెడుతున్నాము. సో మన వైరస్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మూడు రీజియన్స్లో మాత్రము కనిపించాయి, వేరే రీజియన్స్లో అయితే స్ప్రెడ్ అవ్వలేదు. ఎస్పెషల్లీ మన పలమనేరు, చిత్తూరు డిస్ట్రిక్ట్స్లో అస్సలు లేవు. సో మనం అసలు ఆ- దాని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. రెండోది, మనము ఇండియన్ కుకింగ్లో డెబ్బై డిగ్రీల పైన మనము హండ్రెడ్ పర్సెంట్ వంటలు చేస్తాం కాబట్టి ఈ వైరస్ అనేది డెబ్బై డిగ్రీల పైన వంటలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ చనిపోతుంది. సో మనం మినిమం నూట ముప్పై నూట నలభై డిగ్రీల్లో మనము ఆ, వంటలు చేసుకొని మనం చికెను ఎగ్గులు తింటాం కాబట్టి మనకేం ఇబ్బంది ఉండకూడదు. సో ఈ పౌష్టిక ఆహారము ప్లస్ అతి తక్కువ ధరలో వచ్చే ప్రోటీన్ సోర్సు, న్యూట్రిషన్ సోర్సు మనము తప్పకుండా తినాలి. తప్పకుండా మనకి అవసరం కూడా, మన న్యూ మన హెల్త్ కోసం చాలా చాలా అవసరం. సో ఈ మేళా ద్వారా మీకు ఈ ఇన్ఫర్మేషన్ దక్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్లస్ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తారనే హోప్తో ఈ మేళా కండక్ట్ చేస్తున్నాం. Thank you.
Palamaner పుర ప్రజలకు మరియు మన హ్యాచరీస్ అధినేతలకు మరియు చికెన్ ప్రియులకు, ఎగ్ ప్రియులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈరోజు అవగాహన సదస్సు అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మన స్టేట్లో బర్డ్ ఫ్లూ అనే వ్యా వ్యాధి ఉన్నదనేసి అని వదంతులు సృష్టించి సృష్టించిన దానివల్ల మనకు పూర్తిగా రైతులు చాలా నష్టపోయే పరిస్థితులకు వచ్చినారు. ఇది మనకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ అటువంటి ఏరియాలలో కొద్దిగా వైరస్ సోకిందనేసి అని ఎక్కువగా సోషల్ మీడియాలో బాగా ఇబ్బందులు సృష్టించినారు. ఎందుకంటే మనకు ఇంత చౌకగా దొరుకుతూ ఉండే చికెన్ కానీ ఎగ్ కానీ మనకు ఏ మార్కెట్లో పోయినా పది రూపాయలు ఇస్తే ఏ వస్తువు దొరకదు. అటువంటిది నాలుగున్నర రూపాయలు, ఐదు రూపాయలకు కోడిగుడ్డు దొరుకుతున్నది. ఈరోజు మనకు చికెన్లో ఉండే ప్రోటీన్స్, ఎగ్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ మనకి ఇది బయట మార్కెట్లో వేరే ప్రోడక్ట్ ద్వారా తెచ్చుకోవాలంటే చాలా వేల రూపాయలలో ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. ప్రతి పిల్లవాళ్ళకి ఎగ్ తినిపిస్తాం. ఎందుకంటే దాంట్లో ఉండే విటమిన్స్, దాంట్లో ఉండే ప్రోటీన్స్ మన బిడ్డలకు బాగా కావాలనే ఉద్దేశంతో వాళ్ళకు ప్రతి తల్లిదండ్రులు ప్రోత్సహించి పెట్టిస్తారు. అదే మాదిరితో మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇతర దేశాలలో అంటే మన పక్కన ఉన్న జర్మనీ, ఏ రష్యా ప్లస్ కొద్దిగా పాకిస్తాను వీటిలలో అన్ని దేశాలలో కూడా ఈ మధ్యలో కోవిడ్ ఎఫెక్ట్ అయినప్పుడు వాళ్ళకు ఇమ్యూనిటీ లేకుండా, అంటే కొన్ని దేశాలలో ఈ పవర్ అంటే ఇమ్యూనిటీ లేని వాళ్ళందరూ కూడా విపరీతంగా లక్షల మంది చనిపోయినారు. అదే మన ఇండియాలోకి వస్తే చాలా తక్కువ మందితో మనం ఆ జబ్బు నుంచి బయటపడ్డాం. ఎందుకంటే ఇక్కడ మనం ప్రతి ఒక్కరూ మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు. ఆ ప్రోటీన్ ఫుడ్లో మనకు కావాల్సినంత ఇమ్యూనిటీ ఉంటుంది. దానివల్ల ఏమిటంటే మనకు ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ పెరిగి వ్యాధి నిరోధక శక్తిని కోల్పోకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఈరోజు చిత్తూరు జిల్లాలో మెయిన్గా పలమనేరు పట్టణంలో, పలమనేరు చుట్టుపక్కల మనకు బ్రీడర్స్ అంటే కోళ్ళు పెంపకం మన ఇండియాలోనే మన ఇండియాలోనే హైయెస్ట్ పాపులేషన్ ఉండేది మన చిత్తూరు జిల్లాలో బ్రాయిలర్స్. దాదాపు రెండు వే రెండు కోట్ల బ్రాయిలరు మన చిత్తూరు జిల్లాలో పెంపకం ఉండాలి. ఈ రెండు కోట్ల బ్రాయిలర్ అంటే ఒక నెలకు దాదాపు ఒకటిన్నర కోటి చికెన్, అంటే ఈ నెలలో ఒక కోటి పిల్లలు, నెక్స్ట్ మంత్ ఒక కోటి బర్డ్స్ ఇంప్రూవ్ పెంచుతారనమాట. ఒక కోటి కోళ్ళు అంటే దాదాపు రెండు కోట్ల కేజీల చికెన్ తయారవుతుంది. ఈ రెండు కోట్ల చికెన్ ఈ విధంగా మనకు వదంతులు సృష్టించి పూర్తిగా దెబ్బతీసిందంటే మనకు ఎటువంటి ప్రోటీన్ ఉండేది, ఇంత తక్కువ ధరకు వచ్చేది మనకు ఎటువంటి పరిస్థితుల్లోనూ రాదు వేరేది. ఈ విధంగా సృష్టించినారంటే ఇప్పుడు మీకే తెలిసి ఉంటుంది, వారం పది రోజులలో మనకు మటన్ అంటే వేరే ఇతరత్ర మనకు మాంసప్రియులకు మటన్ కానీ చేపలు కానీ విపరీతమైన రేట్లు పెంచినారు. ఎందుకంటే దీని మీద వదంతులు సృష్టించి మన మాంసప్రియులకు దీన్ని దూరం చేసేదానికి ప్రయత్నాలు చేసినారు. అది ఇదంతా వదంతులు మాత్రమే, ఎటువంటి పరిస్థితుల్లోనూ భయపడాల్సిన అవసరం లేదు. మనకు ముఖ్యంగా కల్తీ లేని ఆహారము ప్రపంచంలో దొరికేది మూడే. ఒకటి తల్లిపాలు, రెండు కోడిగుడ్డు, మూడు కొబ్బరి నీళ్ళు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వీటిలో కల్తీ చేసేదానికి ఎటువంటి ఎవరు ప్రయత్నించినా వాళ్ళ వల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ కాదు. అదే మన ఇండియాలో అయితే ఇప్పుడు ప్రణీత్ గారు చెప్పినట్టు నూట ఇరవై డిగ్రీలు నూట ముప్పై డిగ్రీలలో చికెన్ కానీ ఎగ్ కానీ మనకు బాయిల్డ్ అవుతుంది. దీంట్లో ఎటువంటి క్రిములు ఉండేదానికి, దాంట్లో బతికేదానికి ఎటువంటి పరిస్థితుల్లో అవకాశమే లేదు. ప్లస్ ఇంకోటి ఏమిటంటే ఇక్కడ వచ్చి దాదాపు పద్దెనిమిది వందల కోళ్ళ ఫారాలు ఉన్నాయి చిత్తూరు జిల్లాలో. బ్రాయిలరు లేయర్ వచ్చి బ్రాయిలర్ రెండు కోట్ల కోళ్ళు, లేయర్ కోళ్ళు దాదాపు డెబ్బై తొమ్మిది లక్షల కోళ్ళు ఉన్నాయి. వాటిలో ఒక నాలుగు వందల ఫారాలు ఉన్నాయి. మొత్తం రెండు వేల ఒక వంద ఫారాలలో దాదాపు ఎటువంటి పరిస్థితుల్లో తక్కువ లెక్కేసుకున్నా కూడా ఒక లక్ష మంది రైతులు దాంట్లో పనిచేస్తూ ఉంటారు. రైతులైతేనేమి, రైతు కూలీలు అయితేనేమి.
ఒకవేళ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండాలంటే ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా మనం ప్రతి రైతు వాళ్ళ షెడ్లలోనే పనిచేస్తూ ఉంటారు. ఫస్ట్ ఎఫెక్ట్ అయిందంటే దీనివల్ల ఈ ఫ్లూ వచ్చిందంటే ఫస్ట్ మా ఫ్యామిలీలకే వస్తుంది, అంటే రైతులు ఉండే కోళ్ళ ఫారాలకే వస్తుంది. వాళ్ళకి ఎఫెక్ట్ అయిందంటేనే మళ్ళీ వేరే వాళ్ళకు. ఈ చికెన్ వల్ల, చికెన్ తినే దానివల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ ఫ్లూ రాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ, మీ పరిసర ప్రాంతాలకు కానీ, మీ స్నేహితులకు కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం చికెను ఎగ్ తినేదానివల్ల భయపడాల్సిన అవసరం లేదు అనేసి అని మీ మూలంగా అందరికీ ప్రింట్ మూలంగా అందరూ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై కోడి, జై జై కోడి.